యేసు ప్రభు మనలో పాపము లేనివాడు అనలేదు. గరికపాటి గారు చెప్తూ, గరికపాటి గారు ఆయన చాలా బాగా చెప్తారు, ఈ విషయంలో చాలా తప్పు చెప్పేశారు. అందులో నాకు నచ్చలేదు ఆయన అక్కడ, ఎందుకంటే తెలియకుండా చెప్పేశారు. ఆయన మంచోడే కానీ తెలియకుండా చెప్పేశారు. ఏం చెప్పేశారంటే గరికపాటి గారు చెప్తూ ఇదే విషయాన్ని మాట్లాడుతూ యేసు ప్రభు అన్నాడట, అమ్మా నేను కూడా నీ మీద రాయి వేయలేనమ్మా, నాకు కూడా యోగ్యత లేదమ్మా అన్నాడట. ఈయన బైబిల్ చదవలేదు సరిగ్గా గరికపాటి గారు. నాకు యోగ్యత లేదమ్మా అనలేదు ఆయన. నేను నీ మీద రాయడానికి సరిపోనమ్మా అనలేదు ఆయన. అన్నాడని చెప్తాడు ఆయన. అలా అనలేదు ఆయన, అలాగ అండు. ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఎవడూ నీ మీద రాయి వేయలేదా అని అడిగాడు. అడిగితే ఆమె అంటోంది, ఎవడూ వేయలేదు ప్రభువా అంది. అంటే ఆమె వ్యభిచారమందు పట్టబడింది. పట్టబడితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఈమె వ్యభిచారము చేయుచుండగా పట్టుకున్నాం అంటే ఎవరికో ఆమె భార్య అయి ఉండొచ్చు, లేకపోతే ఆమె ఈ యూదు చట్టాల ప్రకారంగా వాళ్ళు వ్యభిచరించకూడదు, ఒకవేళ అలా వ్యభిచరిస్తూ ఉన్న స్త్రీ కావచ్చు, డబ్బుల కోసం అమ్ముడుపోయిన ఆమె కావచ్చు. ఏ రెండు విధాలుగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి, ఒకనికి భార్య అయి ఉండి తప్పు చేసిన ఆమె అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు ఇశ్రాయేలీల చట్టాల ప్రకారంగా ఇస్రాయేలీలో పుట్టి ఒక ఈ పడుపు వృత్తి చేపట్టకూడదనే చట్టం ఉంది మోజెస్ చట్టంలో, ఆ పడుపు వృత్తి చేపట్టిన ఆమె కావచ్చు. గతంలో కూడా ఒక వీడియో మాట్లాడాను, ఎవరిని కూడా తొందరపడి అవమానించకండి. శ్రీలంకలో ఏదో సంఘటన జరిగిందట. ఆ సంఘటనలో ఒక ఆమె తన శరీరాన్ని పిల్లల ఆహారం కోసం అమ్ముకుందట, ఆమెకు వేరే దారి లేదేమో. మనం వాళ్ళని తొందరపడి దూషించేయకూడదు, తొందరపడి అవమానించేయకూడదు, తప్పది తప్పది. వాళ్ళు ఒకవేళ మారు మనస్సు పొందితే క్షమించాలి, పశ్చాత్తాపం చెందితే క్షమించాలి అని నేను చెప్పినందుకు కొందరు పుణ్యాత్ములు వచ్చేసారు సూట్లు వేసుకొని. అందుకు ప్రతోడు పనికి మాలినోడే, ప్రతోడు తప్పు చేసినోడే మళ్ళీ మాట్లాడేవాళ్ళు. వాళ్ళు వ్యభిచారులే, మాట్లాడేవాళ్ళు కూడా వ్యభిచారులే. కానీ ఏమని మాట్లాడతారు? అరే నీతి నీతి నీతిమంతులం. సో యేసుక్రీస్తు ప్రభువు ఆ చట్టాన్ని ప్రవేశపెట్టి ఉండకపోతే, ఏ చట్టం? క్షమాపణ అనే చట్టం. ఎంత మంచి చట్టం అది. ఇప్పుడు ఈమెను క్షమిస్తున్నాడు యేసు ప్రభు, నచ్చదు సమాజానికి.